Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఇక్కడ ఏంటంటే సీజన్ కాని సీజన్లో వర్షం అయితే పడుతూ ఉంది. కాకపోతే క్లైమేట్ చాలా బాగుందండి. ఇలా వర్షం పడుతూ ఉన్న టైంలో ఖచ్చితంగా కాఫీ తాగాలనిపిస్తుంది. ఈరోజు ఏంటంటే నాని యూట్యూబ్లో ఒక వీడియో చూసి తందూరి చాయ్ కావాలి అని అడిగాను అనమాట. సో అందుకోసం అని చెప్పి ఇది ఐస్ క్రీమ్ తీసుకొచ్చిన కప్ అనమాట. సో తాటి బెల్లం కాఫీ అని చెప్పి అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి చోట ఐస్ క్రీమ్స్ కూడా ఉంటాయి. అక్కడ తీసుకొచ్చిన ఐస్ క్రీమ్ అనమాట. ఇందులో ఇంకెందుకు వేస్ట్ చేయడం, ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను పెట్టాను. సో దాన్ని ఆ మట్టి ప్రమిదని బాగా వేడి చేయాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇది అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, బట్ వాడికి తెలివి వచ్చినప్పటి నుంచి చేయలేదన్నమాట. అంటే స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు మేము చేసుకోవడం కానీ అలా చేస్తూ ఉండేదాన్ని. ఇంక ఇక్కడ ఏంటంటే కాఫీ అయితే పెట్టేశాను. ఇది చాలా వేడెక్కిందండి. సో ఇలా వేడెక్కిన ఆ ప్రమిదని ఒక గిన్నెలో పెట్టుకొని ఆ తర్వాత మనం పెట్టుకున్న కాఫీ అనేది వేసుకోవాలి. కాఫీ అయినా టీ అయినా ఏదైనా సరే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇలా గిన్నె ఎందుకు కింద పెట్టుకోవాలంటే అది మనం పోసినప్పుడు మొత్తం పైకి పొంగుతుందన్నమాట. అలా పొంగుతుంటే మొత్తం కింద పడిపోతుంది. అందుకోసమే జాగ్రత్తగా ఉండడం కోసం ఇలా పోసుకోవాలి. నిజంగా అండి టేస్ట్ అయితే చాలా బాగుంది. బయట చాలా చల్లగా క్లైమేట్స్, అంటే వర్షం పడుతూ ఉందన్నమాట. ఇది సీజన్ కాదు బట్ పడుతూ ఉంటుంది. ఎంతమందికి ఇలా వర్షం పడుతూ ఉంటే కాఫీ తాగడం ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. కాఫీ టీ అనేది మేము తాగడం రేర్ అండి. బట్ ఏంటంటే ఈ మధ్య క్లైమేట్ కొద్దిగా కూల్గా ఉంది కదా, ఆ టైంలో తాగుదాం అనిపించింది అనమాట. అందుకోసమే ముగ్గురం బయట కూర్చున్నాం. బయట గాలి విపరీతంగా వస్తుందన్నమాట. సో ఇంకా మాతో పాటు టోనీ కూడా ఉందండి. దానికి కూడా ఖచ్చితంగా కాఫీ ఇవ్వాల్సిందే. నేను 4 గ్లాసెస్ పెట్టాలి రెగ్యులర్గా. ఇంకా అందుకోసం అని చెప్పి దానికోసమే వచ్చి బయట కూర్చున్నామన్నమాట. ఇంకా అది కూడా అంటే లోపల తాగుతూ ఉంటే బయట నుంచి అరుస్తూ ఉంటుందండి. దానికి ఇవ్వకుండా మేము ఏం తాగేసాము అన్నట్టుగా చేస్తూ ఉంటుంది. సో అందుకోసమే వచ్చి దాని ముందే కూర్చున్నాము. దానికి కూడా కొద్దిగా వేసామన్నమాట. దాని గ్లాస్ కాఫీ దానికి ఇచ్చేసి ఇంక ఇలా కూర్చుని ఉన్నాం. నిజంగా నిన్న ఇంటి దగ్గర లేమన్నమాట. ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. పాపం ఒక్కతే ఉండింది ఇంటి దగ్గర అయితే. కుక్కలకి చాలా విశ్వాసం అండి. మనం ఎంత ప్రేమగా చూసుకుంటామో మనల్ని కూడా అంత బాగా చూసుకుంటాయి. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరాం. ఎక్కడికంటే సో నాయుడుపేట దగ్గరకున్న బీచ్ అనమాట. పేరు సడన్గా గుర్తు రావడం లేదు. సో ఆ బీచ్కి వెళ్తూ ఉన్నాం. ఈ మధ్య చెన్నై కన్నా కూడా ఇలా నెల్లూరు దగ్గర, అంటే నెల్లూరు దగ్గర కాదు నాయుడుపేట అనమాట. నాయుడుపేట దగ్గర ఉన్న బీచ్కి అయితే ఈ సైడ్ వాళ్ళు ఎక్కువగా వెళ్తూ ఉన్నారు. వర్షము పడేటట్టుగా ఉంది. బట్ ఏంటంటే చాలా వేడిగా ఉందండి. ఇక్కడ ఏంటంటే మా మా ఆయనకి బాగా కావాల్సిన వాళ్ళ అంటే తెలిసిన వాళ్ళనమాట. వాళ్ళు వెళ్తూ ఉంటే సరే మనము వెళ్దాం వాళ్ళతో పాటే అన్నాడు. సో ఇంకా వెళ్దాం అన్నట్టుగా బయలుదేరామన్నమాట. ఇక అసలు సింగిల్ రోడ్ అండి ఇదైతే. చాలా టైం పట్టింది. 110 కిలోమీటర్స్ వస్తుంది. బట్ 110 అయినా సో సింగిల్ రోడ్ వల్ల చాలా చాలా టైం పట్టిందనమాట వెళ్తూ ఉంటే. ఇంకా ఇక్కడైతే తిరుపతిలో అయితే ఒక డజను తాటి ముంజలు 150 రూపీస్ అండి. కానీ ఇక్కడ మాత్రం అంటే కాళహస్తి దాటిన తర్వాత నాయుడుపేట రోడ్లో అంటే బైపాస్ ఉంటుంది కదా అక్కడ, సో డజను 50 రూపీస్ అనమాట. అక్కడికి ఇక్కడికి 100 రూపీస్ డిఫరెన్స్ ఉంది. అందుకోసమే ఇక్కడ ఆపి మరీ సో ఫ్రెష్గా అప్పుడే కొట్టించుకొని తింటూ ఉన్నాం. ఇంకా నేను లోపల ఉన్న వాళ్ళందరినీ వీడియో తీయలేదండి. ఎందుకంటే సో మనదంటే ఇదే వృత్తి, it's my job అన్నట్టుగా మనం చేసుకుంటూ ఉంటాం యూట్యూబ్ అయితే. బట్ వాళ్ళ ప్రమేయం లేకుండా రేపు నా వీడియోస్ ఎందుకు పెట్టావక్క, ఎందుకు పెట్టావని చెప్పి వాళ్ళు అడగకూడదనమాట. అందుకోసమే మ్యాక్సిమం నేనైతే తీయలేదు. సో వాళ్ళు అనరు. బట్ నాకెందుకు పెట్టాలనిపించలేదు. పెట్టాలనిపించలేదంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి మళ్ళీ ఎందుకు పెట్టావు అనే వర్డ్ రాకూడదు అనే ఉద్దేశంతో తీయలేదన్నమాట. సో ఇంకా మా ఆయన అక్కడ ఇచ్చేస్తూ ఉన్నాడు. అందరూ సపరేట్ సపరేట్గా తీసుకున్నాం, వాళ్ళు మేము అంతా కూడా. సో కొన్ని తిన్నాం, కొన్ని అయితే ఇంటి కోసం అని చెప్పి అంటే ఇంటికి తీసుకురావాలని చెప్పి పెట్టుకున్నాం అనమాట. చాలా తక్కువ కాస్టు బట్ చాలా మంచిది కదా, హెల్తీ ఫుడ్ అన్నట్టుగా తీసుకున్నాం. ఇంకా ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసాను జర్నీ మొత్తం కూడా. సో చాలా అంటే చాలా టైం పడుతుందండి. ఇంకా ఫైనల్గా అయితే ఈ బీచ్కి రీచ్ అయిపోయామన్నమాట. సో చాలా ప్రశాంతంగా ఉంది. అంటే ఇంతకుముందు కాలేజ్ చదివేటప్పుడు నేను 10thలో ఉన్నప్పుడు ఒక్కసారి, తర్వాత డైట్ అంటే డిఎడ్ చేసేటప్పుడు, టీచర్ ట్రైనింగ్ చేసేటప్పుడు ఒక్కసారి 2 టైమ్స్ వెళ్ళొచ్చాను బీచ్లకి. Chennai beach, Marina golden beach and Mahabalipuram ఇవన్నీ కూడా టూర్ వేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మొత్తం అంతా తిరిగేసి వచ్చానమాట. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఫస్ట్ టైం మేమిద్దరం అండ్ ముగ్గురం కలిసి బీచ్కి రావడం. నాని మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశాడండి. ఇక్కడ ఎక్కడ చూసినా గాజు ముక్కలు అన్నీ పగలగొట్టేశారనమాట. సో చాలా రద్దీగా ఉంది, చాలామంది ఉన్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అంతా కూడా. సో ఇంకా షిప్పింగ్ బోట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ వాళ్ళంతా కూడా ఎక్కువగా రొయ్యలు, చిన్న చిన్న ఫిషెస్ అన్నీ కూడా ఇక్కడ పెంచుతూ ఉన్నారండి. సైడ్లో మొత్తం అదే అన్నమాట. మనము వరి ఎలా పండిస్తామో అలా, అంటే వరి పండించేయడానికి ఎలా అయితే వాళ్ళు ఉంటుందో సేమ్ అలానే వేసి పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా దగ్గరికైతే వచ్చేసాం. సో చాలా రష్గా ఉన్నారని చెప్పాను కదా, ఆల్మోస్ట్ చాలామంది ఉన్నారండి. చాలా వెహికల్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మేమైతే వచ్చాం. మా ఇంకా మా వాళ్ళు కూడా లోపలికైతే వెళ్ళారనమాట. మా హస్బెండ్ నన్ను రమ్మని అస్సలు ఎన్నిసార్లు బలవంతం పెట్టాడో, బట్ నేను లోపలికైతే వెళ్ళలేదు ఎక్కువ దూరం. నేను బాగా అంటే దూరం నుంచి చూడడానికి నాకు బాగా అనిపిస్తుందండి. బట్ దగ్గరికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే అలలు అలా వచ్చేసరికి నాకు సడన్గా కళ్ళు తిరిగిపోతుంది. ఏం జరుగుతుందో అర్థం కాదనమాట. అలాగే పడిపోతున్నట్టుగా ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకోసం అని చెప్పి లోపలికి వెళ్ళలేదు. ఇంకా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంత దూరం వచ్చామన్నట్టు కొద్ది కొద్దిగా వెళ్తూ ఉన్నానన్నమాట. నాని మాత్రం ఫుల్ హ్యాపీ అండి, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఫుల్గా ఎంజాయ్ చేశాడనమాట. వాడికి ఆల్రెడీ వాటర్ అంటే ఫుల్ ఇష్టం. చాలా బాగా ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఇంకా నేనైతే కొన్ని కొన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే సో బోరింగ్ ఉంటుందని చెప్పి. ఇంకా అక్కడ వాడిని పట్టుకొని కూర్చున్నాను. మా వారు లోపలికి వెళ్ళారనమాట ఈత కోసం, స్విమ్మింగ్ చేయడం కోసం. ఇంకా ఇలా వచ్చి కూర్చున్నప్పుడు బాగుంటుందండి, నిల్చుకున్నప్పుడు మాత్రం ఏదో అలాగా అనిపిస్తుంది అనమాట. మనకి దగ్గరలో అంటే నెల్లూరు కానీ హైదరాబాద్ సారీ చెన్నై కానీ వెళ్ళకుండా ఇలా నాయుడుపేట దగ్గర ఉన్న బీచ్ అయితే బెస్ట్ అనమాట. అంత దూరం లేకుండా దగ్గరగా ఈజీగా ఉంటుందని చెప్పి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఫైనల్గా ఇంకా నేనే వీడియో తీసుకోవాలి, అందుకోసమే అక్కడ కూర్చున్న మాతో పాటు ఒక అమ్మాయి వచ్చిందనమాట. తన అంటే మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ కూతురు. తన దగ్గర కెమెరా ఇచ్చేసి వచ్చాను. తను రాలేదనమాట వాటర్లోకి అయితే. తను మమ్మల్ని మాత్రం జూమ్ చేసి మరీ చూపిస్తూ ఉంది. ఇంక ఇలా కూర్చుని ఉన్నామన్నమాట. ఎక్కడ నాని లోపలికి వెళ్ళిపోయాడో అని భయము. సో చిన్న బీచ్ అంటే తమాషా కాదు కదండి, ఇంకా చాలా భయం నాకు. అస్సలు వాడిని ఒక్క నిమిషం కూడా వదలలేదనమాట, అలానే పట్టుకునే ఉన్నాను. సో ఒక్కొక్కసారి నేను కూడా పడిపోతూ ఉన్నాను వాటర్లోకి అయితే. నాకు మమ్మీ జాగ్రత్త మమ్మీ, లోపలికి వెళ్ళిపోతావు మమ్మీ, నీకు అస్సలు ఒకే చెయ్యి ఉంది మమ్మీ, నీ వల్ల కాదు మమ్మీ, ఎన్ని జాగ్రత్తలు చెప్తాడంటే అన్ని చెప్తాడనమాట నాని అయితే. మమ్మీ నువ్వు ఒక చేతిలో కూర్చోలేవు, జాగ్రత్త మమ్మీ, నువ్వు రావద్దు లోపలికి. నిజంగా అండి చాలా హ్యాపీ అనిపించి చాలా నవ్వు వచ్చేసిందనమాట. వాడు జాగ్రత్త మమ్మీ జాగ్రత్త మమ్మీ అంటూ ఉంటే. ఫైనల్గా 2కి వెళ్ళిన వాళ్ళం అక్కడి నుంచి రిటర్ను 5, 6కి అలా బయలుదేరామన్నమాట. ఇంక డ్రెస్ చేంజ్ చేసుకున్నామంటే అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ లేదండి. నార్మల్గానే అలానే వచ్చేయాలి ఇంటికి. ఇక్కడ ఫిషెస్ కూడా అమ్ముతూ ఉంటారు, ఫ్రెష్గా అప్పుడే ఫ్రై చేసిస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది అంత టేస్ట్ అయితే. నేనైతే ట్రై చేయలేదు, వాళ్ళైతే ట్రై చేసేవాళ్ళనమాట. ఇంకా అందరం కూడా అలాగే తడి బట్టలతోనే ఇంటికొచ్చి స్నానం చేసాం. ఆ తర్వాత సో అక్కడి నుంచి తీసుకొచ్చిన తాటి ముంజలైతే కొట్టి తింటూ ఉన్నామన్నమాట. ఇది ఈ రోజుటిదండి, ఈ రోజుటి క్లిప్స్ ఇవన్నీ కూడా. నిజంగా సమ్మర్లో బీచ్కి వెళ్తే చిన్న పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా తక్కువ అండి అక్కడ తాటి ముంజలు కూడా, అందుకోసమే ఇలా తీసుకొచ్చాం. ఇంట్లో అయితే హ్యాపీగా తినొచ్చు అని చెప్పి. ఫైనల్గా అయితే వీడియో ఇదే అండి. మీ అందరికీ వీడియో నచ్చుతుంది అనుకుంటూ ఉన్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ ప్రతి వీడియోలో ఏదో ఒక యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది, లేదా ఏదో యూస్ఫుల్ రెసిపీ ఉంటుంది, లేదా ఒక ఉపయోగపడే ఒక మంచి మాట అయినా ఉంటుందన్నమాట మన వీడియోస్లో. యూత్కి కావచ్చు, పెళ్ళైన వాళ్ళకి కావచ్చు, అందరికీ కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.